శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని Darsi మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఉత్సాహంగా నిర్వహించారు. Darsi జ్యుడిషియల్ కోర్టు ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో senior civil judge Shivashankar Reddy, first class magistrate Gangadhar, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. యోగా మాస్టర్ ట్రైనర్ గొర్రెపాటి వేణు యోగాసనాలు వేయించి కార్యక్రమాన్ని నిర్వహించారు.
యోగాలో చూడొచ్చు మనం చూడగలిగితే. ఎందుకు ఇది ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా కనెక్ట్ చేసింది అనమాట. మనిషి చేయగలగాలే కానీ దాంట్లో అటువంటి గొప్పది యోగా అనేది. మరి యోగాకి పుట్టినిల్లు భారతదేశం. కానీ గత కొంతకాలం వరకు కూడా దీన్ని పెద్దగా ప్రాచుర్యం లేక, మన భారతీయుల్లో కూడా అవగాహన లేక దీనికి రావాల్సినటువంటి ప్రచారం అయితే రాలేదు, దాని విశేషత అయితే తెలియలేదు ప్రపంచానికి. కానీ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో ఐరాసలో ఐక్యరాజ్య సమితిలో మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. మా దేశం నుంచి యోగా ఉంది, కానీ దీనికంటే ముందే చాలామంది ఫారినర్స్ యోగా యొక్క గొప్పతనం తెలుసుకొని ప్రాక్టీస్ చేయడం, నేర్చుకోవడం, రకరకాలుగా దాని యొక్క బెనిఫిట్స్ వాళ్ళు ఎక్కువ పొందడం జరిగింది. ఒక రకంగా చెప్పాలి, ఆయన ఐరాసలో ప్రపోజల్ పెట్టిన తర్వాత ఏకగ్రీవంగా నూట తొంభై రెండు నూట తొంభై మూడు దేశాలు దీనికి ఆమోదం తెలిపి, ఎస్ ఇది మానవాళికి చాలా మంచిది కాబట్టి మనం ప్రపంచవ్యాప్తంగా మనం దీన్ని గుర్తిస్తా యోగా దినోత్సవం జరుపుకుందాం ఒకరోజు అని చెప్పి నిర్ణయించారు. సరే, యోగా దినోత్సవం ఎప్పుడు పెట్టాలి సార్ అనేది కూడా ఆలోచన, డిస్కషన్స్ వచ్చింది అక్కడ. వస్తే యోగా కూడా మనందరం కూడా భూమి ఆకర్షణ శక్తి అంటాం, ఇవన్నీ కూడా మన మీద చాలా రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. అది యోగాలో అది కూడా ఒక ఇంపార్టెంట్ పార్ట్ అన్నమాట. అందుకని జూన్ ఇరవై ఒకటిన చేద్దామని నిర్ణయించారు. ఎందుకంటే మన భూగోళాన్ని రెండుగా మనం చూస్తే, మన ఫిజిక్స్ మామూలుగా బిఫోర్ టెన్త్ క్లాసే చదువుతాం, సదరన్ హెమిస్ఫియర్, నార్థరన్ హెమిస్ఫియర్ అని అంటారు. అంటే సంవత్సరం మొత్తంలో కూడా అత్యంత long day January June twenty first. అందుకని ఈ రోజుని ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇది మన ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఇంట్రెస్ట్ మీద, ప్రోత్సాహం మీదే ప్రపంచానికి మన భారతదేశం గొప్పదనాన్ని తెలియజేస్తా యోగా డే జరుపుతూ ఉన్నాం. అటువంటి యోగాని మరి అదృష్టమో దురదృష్టమో నేను చెప్పలేను, నేను మీలో ఒకడినే. కానీ మన భారతీయులనే దాన్ని యొక్క ఉపయోగాన్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోతున్నాం. అది కొంచెం బాధాకరం. మనం ఏ సమస్య వచ్చినా పరిష్కారం ఎక్కడెక్కడో ఎదుగుతున్నాం, కానీ మన డే టు డే లైఫ్ని కొంచెం కరెక్ట్ చేసుకుంటే, అంటే మనం పొద్దున్నే లేచిన కాడి నుంచి సాయంత్రం లోపు చేయాల్సిన మినిమం ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే ఈరోజు మనందరం రోజు ఎదుర్కొంటున్నటువంటి క్రానిక్ డిసీజెస్, చాలా చాలా సమస్యలకి వీటికి పరిష్కారం వచ్చింది. ఈవెన్ మెంటల్గా కూడా రోజు కనుక యోగా ఒక అరగంట చేయగలిగితే చాలా పీస్ ఆఫ్ మైండ్, థింకింగ్ మారిపోయింది. అది చాలా కూల్గా ఆలోచి ఆలోచించ.
సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో ఆర్ దుర్గా వనిత, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా తొమ్మిది వందల ఎనభై రెండు, తొమ్మిది వందల ఎనభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మొత్తం తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన వారు నలభై ఒక్క మంది. ప్రతి పది మందిలో తొమ్మిది వందల మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.